ys sharmila Chandrababu నాయుడిని కలిసి తన కొడుకు రాజారెడ్డి వివాహానికి సంబంధించి పత్రిక అందజేసింది. ఇక్కడ వివాహానికి సంబంధించి పత్రిక ఇస్తున్నట్లు గతంలోనే సమాచారం ఉంది. దీనికి సంబంధించి షర్మిల చంద్రబాబు నాయుడిని అంటే ఫస్ట్ టైం కలవడము, దీని వెనకాల రాజకీయం ఏమైనా ఉందా అంటే ఖచ్చితంగా రాజకీయాలు కూడా ఉన్నాయని షర్మిల కూడా స్పష్టం చేసింది. ఇక షర్మిల రాజకీయంగా chandrababu naidu తన తండ్రి రాజశేఖర్ రెడ్డి ఇద్దరు కూడా మిత్రుడు. డెబ్బై ఎనిమిది నుంచి వాళ్ళిద్దరూ ఎమ్మెల్యేలుగా మంచి ఫ్రెండ్స్, అంతకుముందు నుంచే ఫ్రెండ్స్ అయినప్పటికీ డెబ్బై ఎనిమిదిన తొలిసారి ఇద్దరు అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఆ తర్వాత ఎనభై మూడులో chandrababu naidu ఎనభై మూడు తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వెళ్తే రాజశేఖర్ రెడ్డి అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో కీలక నాయకుడిగా ఉండి పీసీసీ అధ్యక్షుడిగా అప్పటి నుంచే ఆయన ట్రై చేస్తూ ఇక లాస్ట్కి ఆయన పీసీసీ అధ్యక్షుడితో పాటు కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వంలోకి తీసుకొచ్చారు. అయితే చంద్రబాబు నాయుడుతో షర్మిల కేవలం కొడుకు రాజారెడ్డికి సంబంధించి పత్రిక ఇవ్వడమే కాకుండా ఆంధ్రప్రదేశ్లో తన స్ట్రాటజీ ఎట్లా ఉండాలి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు అధ్యక్షురాలు అవుతుంది షర్మిల, దీనికి సంబంధించి ఆమె తీసుకోవాల్సిన స్ట్రాటజీ ఏంది, స్ట్రాటజీ ఎట్లా ప్లే చేయాలి, తన అన్న జగన్మోహన్ రెడ్డిని ఎలా ఢీకొట్టాలి, ఇవన్నీ కూడా ఇంటర్నల్గా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి షర్మిల గతంలో chandrababu naidu తన నాన్నగారు రాజశేఖర్ రెడ్డి ఇద్దరు కూడా ఎలాంటి స్ట్రాటజీలు రాజకీయాల్లో ఉపయోగించారో, వాళ్ళు యువ నాయకులుగా ఉన్నప్పటికే కాంగ్రెస్ పార్టీలో మంచి ఫైర్ బ్రాండ్స్. అలాంటి ఇద్దరు స్నేహితులు మొదటగా chandrababu naidu తన మామ ఎన్టీఆర్ పెట్టిన పార్టీలోకి వెళ్ళి ముఖ్యమంత్రి అయితే, తర్వాత రాజశేఖర్ రెడ్డి తాను నమ్ముకున్న కాంగ్రెస్ పార్టీలో ఆయన పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రజల్లోకి వెళ్ళి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. సో ఇద్దరు స్నేహితులు ఒక రాజకీయాల్లో మంచి ఫ్రెండ్స్గా ఉండి రాజకీయాల్లో ప్రత్యర్థులుగా ఉండి ఇద్దరికి ఇద్దరు కూడా ముఖ్యమంత్రులుగా అవడం జరిగింది. అలాంటి ఫ్రెండ్స్ బహుశా ఎక్కడా ఉండరేమో. అంటే ఇద్దరు థికెస్ట్ ఫ్రెండ్స్, ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు, రాజకీయ ప్రత్యర్థులతో పాటు రాష్ట్రానికే ముఖ్యమంత్రి అయ్యారంటే అదొక గ్రేట్ అచీవ్మెంట్. అలాంటిది ఎవ్వరు జీవితాల్లో ఇలాంటి ఘటన అంటే ఇలాంటి సక్సెస్ ఎవరు కూడా చూసి ఉండరు. అలాగే chandrababu naidu తను తన స్నేహితుడు రాజశేఖర్ రెడ్డి రాజకీయాల్లో ఉన్నప్పుడు, వాళ్ళు యువకులుగా ఉన్నప్పుడు రాజకీయాల్లో ఎలా ఎలా రాణించారు, ఏ విధంగా వాళ్ళ రాజకీయ ప్రత్యర్థులను అధిగమించి ముఖ్యమంత్రులుగా అయ్యారు, ఎలాంటి స్ట్రాటజీ మనం ఎన్నికల్లో తీసుకోవాలి, ఇలాంటి అన్నీ కూడా షర్మిలతో chandrababu naidu చర్చిన చర్చించినట్లుగా కూడా షర్మిల వివరించింది. దీనికి సంబంధించి షర్మిల కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మంచి ఒక వ్యూహాత్మకమైనటువంటి అడుగులు వేస్తుందని తన ప్రెస్ మీట్ చూస్తే మనకు అర్థమవుతుంది.